యోగా వలన శారీరక, మానసిక ఆరోగ్యాన్ని పొందవచ్చునని రాష్ట్ర న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ పేర్కొన్నారు. ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం యోగాంధ్ర కార్యక్రమం చేపట్టింది. ఇందులో భాగంగా యోగాంధ్ర మాసోత్సవాలను నిర్వహిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కోట్లాది మంది భాగస్వామ్యం చేయటానికి రాష్ట్ర ప్రభుత్వం యోగాంధ్ర చేపట్టింది.
Anti-clockwise. 1, 2, 3,
నంద్యాల జిల్లా వ్యాప్తంగా ప్రపంచ యోగా దినోత్సవం నాడు 8 లక్షల మందిని భాగస్వామ్యం చేయాలనే లక్ష్యంతో జిల్లా కలెక్టర్ రాజకుమారి ప్రణాళిక రూపొందించారు. ఇందులో భాగంగా జిల్లాలోని 5 ప్రముఖ ప్రాంతాలలో యోగాంధ్ర చేపట్టారు. నంద్యాల పట్టణంలోని టెక్కే మార్కెట్ యార్డు నందు సోమవారం కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫారూక్ మరియు కలెక్టర్ రాజకుమారి, ఎస్పీ ఆదిరా సింగ్ రాణా పాల్గొన్నారు.
5.
యోగాంధ్ర కార్యక్రమంలో సుమారు 5200 మంది పాల్గొన్నారు. ఈ నెల 21వ తేదీన అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా నెల రోజుల పాటు గ్రామ, మండల, పట్టణ ప్రాంతాలలో నిర్వహిస్తున్నారు. పలువురు మాట్లాడుతూ ఉద్యోగులు నిరంతరం యోగా చేయాలని కోరారు. మంచి ఆరోగ్యం, మానసిక ప్రశాంతత కోసం యోగా ఎంతో దోహదపడుతుందని తెలిపారు.
మన 21 జూన్కి యోగా డే సెలబ్రేషన్ అవుతుంది. మన సీఎం గారు విజన్లో ఆ రోజు మన అట్లీస్ట్ 5 crore people yoga చేయాలి.
మన ఖచ్చితంగా ఈ రోజు చేసిన యోగాకి చాలా మంచిగా అనిపిస్తుంది. మీతో కలిసి యోగా చేసిన నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ మీ అందరూ ఖచ్చితంగా సంకల్ప తీసుకొని ఈ చేసిన యోగా ప్రతిరోజు చేయాలి. మనం కూడా కలెక్టర్ గారికి అదే కోరుకున్నాము, ఎట్లాంటి ప్రోగ్రామ్స్ రెగ్యులర్లీ పెట్టండి, సో that మన అందరికీ యోగా చేయడానికి అలవాటు అవుతాయి. యోగా చేసిన తర్వాత మన చాలా కామ్గా అనిపిస్తుంది.
జూన్ 21వ తేదీ నిర్వహించే ప్రపంచ యోగా దినోత్సవంలో పాల్గొనడానికి జిల్లా వ్యాప్తంగా 8 లక్షల మంది రిజిస్ట్రేషన్ చేయించుకున్నట్లు కలెక్టర్ రాజకుమారి తెలిపారు.
21వ తారీఖున మన జిల్లాలో దగ్గర దగ్గర 7,60,000 మంది జూన్ 21వ తారీఖున యోగా చేస్తామని ఎన్రోల్ అయ్యారు. సో జూన్ 21వ తారీఖున ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో కూడా 5,000 ప్లేసెస్లో, అంటే 5,000 వెన్యూస్లో ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించబోతున్నాం. ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున జూన్ 21వ తారీఖున యోగా కార్యక్రమంలో భాగస్వాములయ్యి దీన్ని సక్సెస్ఫుల్గా నిర్వహించుకొని దైనందిన జీవితంలో కూడా అలవాటు చేసుకునే ప్రయత్నం చేయాలి అని నేను మనస్ఫూర్తిగా మీ అందరినీ వేడుకుంటున్నాను. ఎంప్లాయీస్కి వచ్చినప్పటికీ యోగా అన్నది చాలా బాగా ఉపయోగపడుతుంది.
యోగా మనిషి జీవితంలో భాగస్వామ్యం చేసుకోవాలని కోరారు. కార్యక్రమంలో జిల్లా పరిధిలోని ప్రభుత్వ ఉద్యోగులు, పట్టణ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
విశాఖపట్నంలో పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. ప్రపంచవ్యాప్తంగా కూడా సూరత్కు 1.5 కోట్ల ప్రజలు ఆ రోజు ఈవెంట్లో పాల్గొన్నారు. మనం అంతకు మించి 2 కోట్ల మంది ప్రజలకందరికీ దీన్ని చైతన్యవంతులు చేసి యోగా కార్యక్రమంలో పాల్గొనడానికి అవకాశం కలిగాయని చెప్పి ముఖ్యమంత్రి గారు మనకందరికీ సందేశం ఇవ్వడం జరిగింది. కాబట్టి 21వ తేదీ భారతదేశ మన ఆంధ్ర రాష్ట్రంలో ఉండే దాదాపుగా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిన అవసరం ఉంది. అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయాలా అనే ముఖ్య ఉద్దేశంతోనే ముఖ్యమంత్రి గారు ప్రెస్టీజియస్గా తీసుకొని మన రాష్ట్రంలో పెట్టాలా ఈ 11వ అంతర్జాతీయ యోగా కార్యక్రమం అని చెప్పి ఏర్పాటు చేసినందుకు వారికి మీరందరూ పార్టిసిపేషన్ చేయడం చాలా సంతోషదాయక విషయం. కాబట్టి మళ్ళా 21వ తేదీ కలెక్టర్ గారు దీన్ని పెద్ద ఎత్తున చేసి మళ్ళీ ఈ అవేర్నెస్ కార్యక్రమంలో.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.